Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. global star ram charan అన్న గేమ్ చేంజర్ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎలా ఉంటాయి, ఎంతవరకు కలెక్ట్ చేయవచ్చు, ఇండియా వైడ్గా ఎంత గ్రాస్ వస్తుంది, అలాగే వరల్డ్ వైడ్గా ఎంత గ్రాస్ వస్తుందో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం guys. Game changer movie trailer release అవ్వక ముందున్న హైప్, అలాగే game changer trailer release అయిన తర్వాత హైప్ అయితే పది రెట్లు పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ట్రైలర్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరికైతే game changer movie మీద ఫుల్ పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇక ట్రైలర్లో అయితే Shankar గారి మార్క్ అయితే చాలా క్లారిటీగా కనబడుతుంది. అలాగే సోషల్ మెసేజ్ని ఇస్తూనే ఒకవైపు కమర్షియల్ ఎలిమెంట్స్ మిస్ చేయకుండా అద్భుతమైన మూవీని అయితే తీసినట్టు మనకు అనిపిస్తుంది. ట్రైలర్ చూసిన తర్వాత చరణ్ అన్న అయితే full mass and full class గా కనబడుతున్నాడు. ఆయన చూపించిన వేరియేషన్స్ అయితే అద్భుతం అని చెప్పాలి. మనమైతే ఇప్పటి వరకు రామ్ చరణ్ అన్న నుంచి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ మూవీస్ అయితే ఇప్పటి వరకు చాలా చూసాం. ఈ మూవీలో కూడా ఒకవైపు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ గా ఉంటూనే ఒకవైపు మాస్ అండ్ క్లాస్ మిక్స్ చేసి ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయడానికి చరణ్ అన్న సిద్ధమైనట్లు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ రోల్లో ఫుల్ క్లాస్గా కనిపిస్తూనే మరోవైపు ఒక లుంగి కట్ బనియన్ వేసుకొని ఫుల్ మాస్గా కనిపిస్తూనే ఫైట్ చేస్తూ కనిపిస్తున్నాడు మనకు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఫుల్ పక్కా మాస్ కమర్షియల్ ఎంటర్టైనర్ మూవీ అనేసి. మూవీకి వచ్చేసి బుక్ my షోలో ఆల్మోస్ట్ నాలుగు లక్షల ఇంట్రెస్ట్కి చాలా దగ్గరగా ఉంది. సో ఆడియన్స్ మీద అయితే ఈ ట్రైలర్ ఎఫెక్ట్ బాగా పడిందని మనం అనుకోవచ్చు. ఇక ట్రైలర్ పర్ఫార్మెన్స్ చూసుకుంటే తెలుగు లాంగ్వేజ్లో ఆల్మోస్ట్ యాభై ఐదు మిలియన్ల వ్యూస్ అనేది వచ్చింది. ఇక హిందీలో చూసుకుంటే పదహారు మిలియన్ల వ్యూస్ అనేది హిందీలో వచ్చింది. పదమూడు మిలియన్ల వ్యూస్ అనేది తమిళ లాంగ్వేజ్ లో వచ్చింది. ఓవరాల్ గా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో చూసుకుంటే నూట ఎనభై మిలియన్ల వ్యూస్ అనేది ట్రైలర్ సొంతం చేసుకుంది. సో ఇదైతే మామూలు రెస్పాన్స్ కాదు, బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అని అనుకోవచ్చు. సో ఈ మూవీ అనేది రిలీజ్ అయిన తర్వాత కలెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, ఏ ఏరియాలో ఎంత రావచ్చు అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో ఎంత కాదనుకున్నా మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి గేమ్ చేంజర్ మూవీకి అయితే బ్లాక్ బస్టర్ టాక్ కనుక పడితే ఖచ్చితంగా నాలుగు వందల కోట్ల గ్రాస్ రావడం మాత్రం ఖాయం. ఇంకా అదే విధంగా లో చూసుకుంటే గేమ్ చేంజర్ మూవీకి పోటీగా తమిళ స్టార్ హీరో అయిన అజిత్ గారి మూవీ వస్తుందనేసి అనుకున్నా కానీ అది పోస్ట్ పోన్ అవడం అయితే జరిగింది. సో game changer movie అయితే తమిళంలో సోలో రిలీజ్ అయితే అవుతుంది. ఏదో చిన్న చిన్న మూవీస్ వస్తున్నా కానీ అంత ఎఫెక్ట్ అయితే game changer movie మీద పడదు. అలాగే Shankar గారు డైరెక్ట్ తమిళ్ డైరెక్టర్ కాబట్టి ఆయనకు మంచి ఫాలోయింగ్, మంచి ఫ్యాన్ బేస్ అయితే తమిళ సైడ్ నుంచి ఉంది. అలాగే చరణ్ అన్నకు కూడా మంచి ట్రాక్ రికార్డ్ అయితే తమిళ సైడ్ నుంచి ఉంది. కాబట్టి ఖచ్చితంగా సోలో రిలీజ్గా వస్తుంది కాబట్టి మూవీకి, గేమ్ చేంజర్ మూవీకి వంద నుంచి నూట యాభై కోట్ల గ్రాస్ అనేది తమిళ నుంచి రావడం ఖాయం. ఇక హిందీలో కూడా ట్రైలర్ రెస్పాన్స్ అయితే అదిరిపోయిందని చెప్పాలి రీసెంట్ మూవీస్ పరంగా చూసుకుంటే. సో హిందీలో బ్లాక్ బస్టర్ టాక్ గనక పడితే, టాక్ గనక స్ప్రెడ్ అయితే ఖచ్చితంగా మినిమం మూడు వందల కోట్ల నుంచి పైన ఎంతవరకైనా రావడం ఖాయం. ఇక మలయాళం, కన్నడం అలాగే ఓవర్స్ నుంచి చూసుకుంటే వంద నుంచి నూట యాభై కోట్లు రావడం మాత్రం ఖాయం. ఇదంతా నేను చాలా వరకు కలెక్షన్స్ బ్లాక్ బస్టర్ టాక్ పడితే తక్కువలో తక్కువ చెప్పిన కలెక్షన్స్ అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే బ్లాక్ బస్టర్ టాక్ పడితే game changer movie world వైడ్గా ఖచ్చితంగా ఎనిమిది వందల కోట్లు పైగా కలెక్షన్ ఈజీగా కొల్లగొడుతుంది. సో ఏదైనా టాక్ పై డిపెండ్ అయి ఉంటుందన్నమాట. బ్లాక్ బస్టర్ టాక్ మించి ఉంటే వెయ్యి కోట్ల కలెక్షన్స్ దాటినా కానీ ఆశ్చర్యం లేదు. సో ఇదన్నమాట game changer movie collections పై నా ప్రెడిక్షన్స్. సో మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి గాయస్.